హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా వరలక్ష్మి పూజ శుభాకాంక్షలు అండి. నేను వరలక్ష్మి పూజ విధానం ఎట్లా చేసుకున్నాను అనేది చూపిస్తానండి. అలాగే మా ఇల్లు కూడా హాలు పూజ రూమ్ వరకు చూపిస్తానండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మనీ ప్లాంట్ ఉంటుంది వన్ సైడు. ఇట్లా ఎంట్రన్స్ అవ్వగానే నార్త్ సైడ్ ఒక డోర్ ఉంటుందండి. సోఫా అండి. సోఫా పైన వినాయకుడు ఒక ఫోటో ఉంటుందండి. ఇది ఫ్యామిలీ ఫోటో. ఇది సోఫా బ్యాక్ సైడ్ షోకేస్ ఉంటుందండి. ఇందులో చిన్న చిన్న టాయ్స్ ఉంటాయండి. ఇది సెంటర్ టేబుల్ అండి. టీవీ. ఇలా రాగానే ఇక్కడ డైనింగ్ టేబుల్. డైనింగ్ టేబుల్కి ఆనుకొని క్రాకరీ ఉంటుందండి. ఇక్కడ బాబా ఫోటో ఉంటుంది. దీపారాధన చేసుకుంటూ ఉంటాను. పైన గ్లాస్ ఐటమ్స్ పెట్టుకొని ఉంటానండి. ఇది ఒక క్రాకరీ యూనిట్ అండి. ఇక్కడ నేను ఫింగర్ ఐటమ్స్ అన్నీ పెట్టుకొని ఉంటానండి. ఇలా వెళ్ళగానే ఇదిగోండి బాబా ఫోటో చూడండి. ఇది పూజ రూమ్ అండి. ఈరోజు వరలక్ష్మి పూజ కనుక నేను చక్కగా మార్నింగే లేచి 9 రకాల నైవేద్యాలు చేసుకుని కలశం పెట్టి పూజని చక్కగా చేసుకున్నానండి. నా పూజ విధానం కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే నలుగురికి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.